ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు దేవీ భాగవతంలోని సత్యవ్రతుని యొక్క వృత్తాంతం గురించి తెలుసుకుందాము. వెనుకటికి సత్యవ్రతుడని ఒక బ్రాహ్మణుడున్నాడు. వట్టి నిరక్షరకుక్షి, పొట్టచించి చూసినా అక్షరం ముక్కలేదు. పైగా పరమ మూర్ఖుడు. అతడు ఒక రోజున ఒక అక్షరం నేర్చుకున్నాడు. బాణము దెబ్బతిన్న పంది భీకరంగా I I అని అరుస్తుంటే విని ఆ ధ్వని సంపుటిని అభ్యసించాడు. ఇక నిరంతరము అదే ఉచ్చారణ, లక్షలు కోటల్లాగా ఉచ్చారణ సాగింది. ఇది బిందురహితమైన బీజాక్షరం. దయామయి జగన్మాత సంతోషించింది, అతన్ని కవిరాజును చేసింది. సత్యవతుడి ప్రస్తావనతో జనమేజయుడిలో ఉత్కంఠ రేకెత్తింది. ఈ సత్యవ్రతుడు ఎవరు? ఏ దేశం వాడు? తల్లిదండ్రులు ఎవరు? ఆ శబ్దం ఎలా విన్నాడు? ఎలా ఉచ్చరించాడు? ఎటువంటి సిద్ధి కలిగింది? అమ్మవారు ఎలా సంతోషించింది? ఈ మనోహరమైన కథను దయచేసి సవిస్తరంగా చెప్పమని వ్యాసుణ్ణి అభ్యర్థించాడు. శౌనకాది మహామునులారా, ఇప్పుడు మీరు నన్ను అడుగుతున్నట్టే అప్పుడు జనమేజయుడు వ్యాసమహర్షిని అడిగాడు. మా గురువుగారు సవిస్తరంగా ఆ రసవద్గాథను అతడికి వివరించారు. మృదువుగా జనమేజయ అని ప్రారంభించారు. ఒకప్పుడు నేను చుషిగా తీర్థయాత్రలు చేస్తూ పరమపావనమైన నైమిషారణ్యం చేరుకున్నాను. అక్కడున్న మహామునీశ్వరులను దర్శించాను. వారంతా జీవన్ముక్తులు, తపోవ్రత నియమాలతో దీక్షగా జీవితాలు గడుపుతున్నవారు. నా రాక వారికి ఎంతో ఆనందాన్ని కలిగించింది. కుశల ప్రశ్నాధికమయ్యాక పారమార్థిక గోష్ఠి జరుగుతుంది. మహర్షి జమదగ్ని యథాలాపంగా ఒక సందేహం వెలిబుచ్చాడు. పెద్దలు మీరంతా ఉన్నారుగా, తీరుస్తారని అంటూ ప్రారంభించాడు. మహర్షులారా, త్రిమూర్తులు, అష్టదిక్పాలకులు, అశ్వినీ దేవతలు, సూర్యచంద్రులు, షడానన గజాననులు, ఇంకా చాలామంది దేవతలు ఉన్నారు కదా. వీరిలో అత్యంత రాధానీయుడు ఎవరు? సుఖంగా సేవించి వాంఛితార్థాలను పొందాలంటే తేలికగా సంతోషించి అనుగ్రహించేవారు కావాలి కదా. అతడెవరా అనేది నా సందేహము. మీరంతా ఆలోచించి నాకు విషయం తేల్చి చెప్పండి అని కోరాడు. అప్పుడు లోమశుడు కల్పించుకొని సమాధానం చెప్పాడు. జమదగ్ని, నీ ప్రశ్నకు సమాధానము నేను చెబుతాను. అదేమంత గడ్డు సమస్య కాదు. శుభాలు పొందాలని కోరుకునే వారందరికీ అత్యంతారాధనీయురాలు ఆదిపరాశక్తి మాత్రమే. ఆద్య పరాప్రకృతి సర్వగా సర్వదా శివ శుభస్వరూపిణి. దేవానాం జననీ శైవ బ్రహ్మదీనాం మహాత్మనాం ఆది ప్రకృతిర్మూలం సా సంసారవాద్యపస్య వై. త్రిమూర్తులకే కాదు, సకల దేవతలకు కన్నతల్లి ఆదిపరాశక్తియే. సంసార వృక్షానికి ఆది ప్రకృతియే మూలం. ఆవిడ నువ్వున్నట్టు సుఖ సేవ్య ఆశు సంతోష తలుచుకున్నా ఉచ్చరించినా చాలు, వాంఛితార్థాలను వెంటనే అనుగ్రహిస్తుంది. దయార్థ చిత్తంతో ఎప్పుడూ వరదనానికి సిద్ధమా అన్నట్టుంటుంది. ఇది నేను అనడం కాదు, దీనికి సాక్ష్యం ఉంది, ప్రత్యక్షంగా జరిగిన సంఘటన ఉంది. నామక్షరాన్ని ఉచ్చరించినంత మాత్రాననే వాంఛితార్థ సిద్ధిని పొందిన ఒక ద్విజుడి వృత్తాంతము నాకు తెలిసింది. నేను ఎరిగింది, ప్రత్యక్షంగా జరిగింది చెబుతున్నాను, వినండి. కోసల దేశంలో దేవదత్తుడని ఒక విప్రుడున్నాడు. బహుశ్రుతుడు, వేద వేదాంతవేత్త. అయితే అతడికి సంతానం లేదు. అందుకోసమని విధిపూర్వకంగా ఒక ఇష్టిని పుత్రకామేష్టి యాగం చేశాడు. తమసా నదీ తీరంలో మండపం నిర్మించి యాజ్ఞికులను ఆహ్వానించి అగ్నిని స్థాపించి పుత్రకామేష్టిని యథావిధిగా శ్రద్ధాభక్తులతో నిర్వహించాడు. సుహోత్రుడు బ్రహ్మగా, యాజ్ఞవల్క్యుడు అధ్వర్యుడుగా, బృహస్పతి అనే మహర్షి హోతగా, పైలుడు ప్రస్తోతగా, గోబిలుడు ఉద్గాతగా, తక్కిన మహామునులంతా సభ్యులుగా ఆ యజ్ఞం సాగింది. అందరికీ భూరీ దక్షిణలు అందాయి. ఉద్గాతగా ఉన్న గోబిలుడు సామవేదములో దిట్ట. యజ్ఞ పరిసమాప్తిలో సప్తస్వర సమన్వితంగా రథం తారాన్ని సామవేద మంత్రం గానం చేశాడు. ఆ సందర్భాన మాటిమాటికి శ్వాస ఎగబీల్చడంలో ఒకచోట పొరపాటున స్వరభంగమయ్యింది. యజమానుడైన దేవదత్తుడికి కోపం వచ్చింది. కామ్యకర్మగా పుత్రార్థినివై యజ్ఞం చేస్తుంటే మునిముఖ్యునివయ్యుండి సర్వభంగం చేశావు మూర్ఖుడా అని నిందించాడు. గోబిలుడికి కోపం వచ్చింది. మాటలు రాని మూర్ఖుడే పుడతాడు, పో మూర్ఖస్తే భవితాపుత్రః శటః శబ్ద వివర్జితః అని శపించాడు. శ్వాసను నియంత్రించడం, దీర్ఘంగా గుక్కపట్టడం అన్ని వేళలా అంత తేలికైన పని కాదు. ఈ మాత్రం గ్రహించలేకపోయావు, తెలిసి నిగ్రహించుకోలేకపోయావు. స్వరభంగం అయిందనంటే అది నేను కావాలని చేసిన పొరపాట కాదు, అనవసరంగా నిందించి ఆగ్రహం తెప్పించావంటూ గోబీలుడు మదనపడ్డాడు. శాపం విన్న దేవదత్తుడు గడగడలాడాడు. యజ్ఞమంతా నిష్ఫలమైపోయిందని గోడుగోడున విలపించాడు. గోబిలుడి కాళ్ళ మీద పడ్డాడు. విప్రేంద్ర, ఇది అన్యాయం. నేను ఏ పాపం చేశానని ఇంత శాపం ఇచ్చావు? నీ వంటి పెద్దలకు మహర్షులకు ఇంతటి క్రోధం తగునా? కోపం పట్టలేక యజ్ఞము నిష్ఫలమవుతుందేమోనన్న భయంతో మాట తూలానే అనుకో. ఆ చిన్న పొరపాటుకి శపించడం భావ్యమేనా? కొడుకులు లేరే అని అసలే కుమిలిపోతున్న నాకు మరింత దుఃఖాన్ని తెచ్చిపెట్టావు. మూర్ఖపుత్రుడి కంటే అపుత్రత్వము నయం అంటారు వేదవిధులు. అదీ కాక బ్రాహ్మణుడు మూర్ఖుడైతే అందరికీ నిందుడే. వాటి బ్రతుకు పశువు కన్నా హీనం. ద్విజోత్తమ, మూర్ఖపుత్రుడితో ఏం చేసుకోను? పూజార్హుడు కాడు, దానార్హుడు కాడు, నిత్య నైమిత్తిక కర్మలు వేటికి పనికిరాడు, వేదాధ్యయనానికి అసలే పనికిరాడు. మాట కూడా ఉండదన్నావుగా. వేదాధ్యయనానికి అర్హుడు కాని విప్రుడు దేశంలో ఉండటం రాజుకు క్షేమం కాదు. దేవకార్యాలకు పనికిరాడు, పితృకార్యాలకు పనికిరాడు. ఏ కూలి పనో చేసుకోవాలి. ఆ పండితుడికి ఆకలి తీర్చడానికి మించి ఏ దానము చెయ్యకూడదని చేస్తే దాత నరకానికి పోతాడని కొందరనగా విన్నాను. అటువంటి కొడుకు పుట్టి ఏమీ లాభం? ఆ పండితుల్ని పూజించే దేశం దేశమేనా? రాజు రాజేనా? అలాంటి దేశంలో నిజమైన పండితుడు నివసించకూడదు, నివసించడు.
గోబిల, మూర్ఖపుత్రవత్వం మరణం కంటే ఘోరం. రవ్వంత దయ చూపించు మహానుభావ. శాపాన్ని మళ్లించి నన్ను ఉద్ధరించే శక్తి సామర్థ్యాలు నీకే ఉన్నాయి. ఇదిగో కాళ్ళు పట్టుకుంటున్నాను, మన్నించు, దయచూడు. దేవదత్తుడు కన్నీరు పెట్టుకుంటూ దీనంగా ప్రార్థించేసరికి గోబిలుడు పూర్తిగా కరిగిపోయాడు. మహాత్ములు అంతే కదా, క్షణకోపనులు, పాపాత్ములైతే దీర్ఘకోపనులు. మహంతో వై పాపిష్టాః కల్పకోపనాః స్వభావతః. నీళ్లు చల్లగా ఉంటాయి, వేడి తగిలితే చాలు ఇట్టే వేడెక్కుతాయి. నిప్పును తొలగిస్తే వెంటనే మళ్ళీ చల్లబడిపోతాయి, సహజ గుణం పొందుతాయి. దేవదత్త, నీ కొడుకు మూర్ఖుడుగా జన్మించిన అటుపైన విద్వాంసుడవుతాడు. భయపడకు, దుఃఖించకు, నీకు ఆనందాన్ని కలిగిస్తాడు. గోబిలుడు అనుగ్రహించాడు. ఇష్టి పరిసమాప్తమైంది. బ్రాహ్మణులందరూ వీడుకోలు తీసుకుని వెళ్ళిపోయారు. కొంతకాలానికి దేవదత్తుడి భార్య రోహిణీదేవి గర్భవతి అయింది. గర్భధాన పుంసవన సీమాంతాదులన్నింటినీ శాస్త్రీయంగా జరిపించాడు. ఇష్టి సఫలమైందని సంతోషించి బ్రాహ్మణులకు భూరిదానాలు ఇచ్చాడు. ఒక మంచి రోజున శుభ సుముహూర్తములో రోహిణీ నక్షత్రయుక్త శుభలగ్నములో రోహిణీదేవి ప్రసవించింది. కుమారుడు జన్మించాడు. జాతకర్మలు నిర్వహించి కొడుకుకి ఉదత్యుడు అని నామకరణం చేశాడు దేవదత్తుడు. 8వ ఏట ఉపనయనం జరిపించాడు. వేదం నేర్పుదామని ఆరంభించాడు. ఉతథ్యుడు అమాయకంగా తింగరముఖంతో కూర్చున్నాడే తప్ప అక్షరం కూడా పలకలేదు. దేవదత్తుడు చాలా రకాలుగా ప్రయత్నించాడు. కొడుకు నోట పలుకులేదు. తండ్రి బహుదా దుఃఖించాడు. పట్టు వదలకుండా వేదం వినిపిస్తూనే ఉన్నాడు, నేర్పుతూనే ఉన్నాడు. అబ్బాయికి 12వ ఏడు వచ్చింది. సంధ్యావందనమైనా రాలేదు. ఉతథ్యుడు మూర్ఖుడు అనే వార్త లోకమంతటా వ్యాపించింది. అతడు ఎక్కడకు వెడితే అక్కడ పరిహసించింది. కనిపించినప్పుడల్లా ఆట పట్టించింది. దేవదత్తుడు కొడుకు మూర్ఖుడంటూ విరగబడి నవ్వింది. రోహిణి దేవదత్తులు ఉక్రోషం పట్టలేకపోయారు. కొడుకును తిట్టారు, కొట్టారు. కుంటో గురుడ్డో అయినా బాగుండును, మూర్ఖుడివి దాపురించావు మా ప్రాణానికి అని అనుక్షణం విసుక్కున్నారు, చీదరించారు. బంధుమిత్రులు పరిహసించడమైతే ఎలాగో ఓర్చుకున్నాడు. కానీ ఉతథ్యుడు తల్లిదండ్రులు కూడా ఆదరించలేకపోయేసరికి తట్టుకోలేకపోయాడు. ఒంటరివాణ్ణి అనిపించింది. అతడికే తెలియని ఒక వైరాగ్యభావం అలుముకుంది. ఇల్లు వదిలి అడవులకు వెళ్ళిపోయాడు. గంగా తీరంలో ఒక అందమైన కాననం కనిపించింది. అక్కడ ఒక చిన్న పర్ణశాల నిర్మించుకున్నాడు. వన్యవృత్తిని సంకల్పించి స్వీకరించాడు. తమంత తాముగా లభించిన పండు కాయ తింటూ జీవయాత్ర సాగిస్తున్నాడు. మాట లేకపోవడంతో సత్యవ్రత దీక్ష స్వీకరించినట్టయింది. సడలని బ్రహ్మచర్యం ఉండనే ఉంది. శౌనకాది మహామునులారా, వ్యాసుడు శ్రద్ధగా ఆలకిస్తున్నాడు. లోమశుడు అనంతర కథ కొనసాగించాడు. ఉతథ్యుడికి ఒక మంత్రము లేదు, ఒక జపము లేదు, గాయత్రి లేదు, సంధ్యావందనము లేదు, పద్మాసనము లేదు, ప్రాణాయామం లేదు, సమితలు లేవు, హోమాలు లేవు, ఏమీ లేవు. ఉదయాన్నే లేస్తున్నాడు, దంతధావం చేస్తున్నాడు, అమంత్రకంగా కాకి మునిగినట్టు గంగలో మునుగుతున్నాడు. ఆకలి వేసినప్పుడు అప్రయత్నంగా అమిరింది తింటున్నాడు. పర్ణశాలలో కూర్చుంటున్నాడు. ఉలుకడు పలకడు, పెరిగితే చెప్పడు. చూసిన వారు ఇదేదో గొప్ప మౌన తపస్సు అనుకున్నారు.
సత్యతపనుడు అని పేరు పెట్టారు. ఎవరికీ ఇబ్బంది కలిగించడం లేదు. నిర్భయంగా సంచరిస్తున్నాడు. సుఖంగా నిద్రపోతున్నాడు. ఎప్పుడూ ఒకటే విచారం, నాకు చావు ఎప్పుడో కదా, మూర్ఖుడిగా జీవించడం కన్నా మరణమే మేలు. దేవుడే నాకు అన్యాయం చేశాడు, మూర్ఖుడిగా పుట్టించాడు. ఇందులో మరింక ఎవరికీ దోషం లేదు. ఉత్తమ జన్మమే ఇచ్చాడు, కానీ నిష్ఫలం చేశాడు. గొడ్డుటావులాగా, గొడ్రాలులాగా కాయని చెట్టులాగా నా బ్రతుకు నిష్ప్రయోజనమైంది. అయినా దేవుణ్ణి అనుకుని ఏం ప్రయోజనం? నా కర్మ ఇలా ఉంది. పూర్వజన్మలో ఎవరికీ ఒక పుస్తకం ఇచ్చి ఉండను, ఒక పాఠం చెప్పి ఉండను. అందుకనే ఈ జన్మలో ద్విజుడుగా పుట్టి మూర్ఖున్నయ్యాను. తీర్థాలు దర్శించి ఉండను, తపస్సులు చేసి ఉండను, సాధువుల్ని సేవించి ఉండను. అందుకే నాకు ఈ శటజన్మ. తెలివి తక్కువవాడిగా పుట్టాను. నాతోటి మునిపుత్రులందరూ వేదశాస్త్ర పారంగతులయ్యారు. నేను ఇలాగే ఉండిపోయాను. ఎంత పాపం చేసుకున్నానో. పోనీ తపస్సు చేసుకుందామంటే ఒక మంత్రము రాదు, ఒక తంత్రము రాదు. ఎంత వ్యర్థం నా బతుకు. ఒక ముక్క ఉబ్బి ఉంటే ఏదైనా సాధించగలిగి ఉండేవాణ్ణి. ఇప్పుడు ఏది దారి, ఏమి చెయ్యాలి? అంతా నా భ్రమ. కానీ చదువుంటే మాత్రం అన్ని సమకూరుతాయా? దైవం అనుకూలించకపోతే పౌరుషం పనిచేస్తుందా? శ్రమ ఫలిస్తుందా? అనుకూలిస్తే పురుషకారంతో పని ఉందా? దైవ బలమే బలం. అది ఉంటే అన్నీ ఉన్నట్టే. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఇంద్రాది దేవతలందరూ దైవస్వరూపమైన కాలానికి వశవర్తులే. కాలాన్ని ఎవ్వడూ తప్పించుకోలేడు. అది బలీయం, అది దురతిక్రమం. పగలు రేయి మెలకువగా ఉన్నంతసేపు ఇలాగే రకరకాలుగా విత్కరించుకుంటూ విరక్తుడై శాంతుడై కాలం గడుపుతున్నాడు ఉదత్యుడు. పావన గంగా తీరిన పర్ణశాలలో ఒంటరిగా 14 సంవత్సరాలు సుదీర్ఘంగా గడిచిపోయాయి. ఒక రోజున ఒక నిషాదుడు క్రూరమృగాలను వేటాడుతూ పర్ణశాల వైపు వచ్చాడు. అతడి ఆకారము క్రూరంగా ఉంది. జంతువులను చంపడంలో మంచి నేర్పరిలాగా ఉన్నాడు. ఎక్కుపెట్టిన ధనుర్బాణాలతో వచ్చాడు. అడవి పందిని తరుముకుంటూ వచ్చాడు. ఒక్క ఉదుటున బాణం విడిచాడు. అది వెళ్ళి పందికి గాఢంగా గుచ్చుకుంది. దాని ప్రాణాలు విలవిలలాడాయి. భయపడిపోయింది. తప్పించుకొని పారిపోయే ప్రయత్నంలో అటు ఇటు పరుగులు తీసింది. నెత్తురు ఓడుకుంటూ పర్ణశాల ప్రాంగణంలోకి చొరబడింది. ఉదత్తుడు చూశాడు. ప్రాణాలు కడబట్టిన దాని దమనీయ స్థితి, రక్షణ కోసం దాని ఆరాటం గమనించాడు. కరిగిపోయాడు. మనసు దయార్థమైంది. కళ్ళలో నీళ్లు నిండాయి. రోమాకూపాలు తనువంతా పొటమారించాయి. సర్వాంగాలలోనూ ఒక జ్వర తీవ్రత వ్యాపించింది. ఒక ఆవేశంలాగా, ఒక ఉన్మాదంలాగా, ఒక పూనకంలాగా గుండెల్లో దయారసము ఏకోన్ముఖంగా పొంగులు వారింది. సారస్వత బీజాక్షరం ఒకటి అప్రయత్నంగా నోటి నుంచి వెలువడింది. ఉదత్తుడు ఆశ్చర్యపోయాడు. ఎప్పుడూ అనని వినని ధ్వని సంపుటి మాటలే రాని తన నోటి నుంచే వెలువడంతో సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యాడు. అది ఆనందమో అది దుఃఖమో తెలియలేదు. ఉక్కిరిబిక్కిరి అయ్యాడు. దైవఘటన అనుకున్నాడు. అదే అదే మళ్ళీ మళ్ళీ ఉచ్చరించాడు, తపించాడు. అది సారస్వత బీజాక్షరమని అతనికి తెలియదు. ఒక శోక తన్మయావస్థలో మునిగిపోయాడు. ప్రాంగణంలో చొరబడిన పందికి బయటకు పోయే దారి కనబడలేదు. దట్టంగా ఉన్న ఒక పొదలో దూరి దాక్కుంది. ప్రాణభయం చప్పుడు చెయ్యకుండా ఊపిరి బిగపట్టుకుంది. మరుక్షణంలో నిషాదుడు ప్రత్యక్షమయ్యాడు. నల్లటి దేహము, ఎర్రటి కళ్ళు, యమకింకరుల్లా ఉన్నాడు. పందిని వెతుక్కుంటూ వచ్చాడు. మునికి నమస్కరించాడు. పంది ఎటుపోయిందో చెప్పమన్నాడు. నా కుటుంబం ఆకలి తీర్చాలి, పోషించాలి. బ్రహ్మదేవుడు నాకు ఈ వృత్తిని జీవనోపాధిగా విధించాడు. నిజం చెప్తున్నాను, నువ్వు కూడా నిజం చెప్పు. నా పంది ఎటుపోయింది? ఇటే వచ్చింది.
నువ్వే చూసే ఉంటావు. దానికి నా బాణం దిగబడింది. ఉదత్తుడు వితర్కములో పడ్డాడు. వీడు ఆకలి మీద ఉన్నాడు, అడుగుతున్నాడు. పొదవైపు చూపించానంటే పందిని చంపేస్తాడు. చూపించకపోయినా తేలిదన్నా అసత్యమవుతుంది. ధర్మ సంకటములో పడ్డానే ఎలాగా అనుకున్నాడు, ఆలోచించాడు. పెద్దల మాటలు ఎప్పుడో విన్నవి జ్ఞాపకం వచ్చాయి. హింసకు దారి తీసినట్టయితే అది సత్యమైనా సత్యం కాదు, అది సత్యమైనా సత్యము కాదు. దయాన్వితంగా అసత్యం చెప్పినా అది అసత్యము కాదు, సత్యమే అవుతుంది. నరులకు ఏది హితమో అదే సత్యం తప్ప మరొకటి కానే కాదు. కాబట్టి ఇద్దరికీ హితమయ్యేటట్టు అనృతం కానట్టు ఏమి చెప్పాలా, ఎలా చెప్పాలా అని ఉదత్తుడు మదన పడుతున్నాడు. నిజమంతా బీజాక్షరాన్ని అప్రయత్నంగా ఉచ్చరించడంతో ఆదిపరాశక్తి ఆనందించింది. ఉదత్తుడి పట్ల అనుగ్రహం చూపించింది. అతడికి అఖిల విద్యలు స్ఫురించేటట్టు చేసింది. వాక్శక్తిని అనుగ్రహించింది. ఉదత్తుడు వాల్మీకిలా కవి అయ్యాడు. అతడి నోటి నుంచి శ్లోకం వెలువడింది. అయ్యో వ్యాధుడా, ఎందుకయ్యా ఇన్నిసార్లు అడుగుతావు? చూసేది చెప్పేది చూడదు. నేనేం చెయ్యను చెప్పు. వెళ్ళు వెళ్ళు, వెళ్ళి ఇంకో ప్రయత్నం చేసుకో, ఆకలి తీర్చుకో, ఇంత అరణ్యం ఉంది అన్నాడు. ఉదత్తుడు చెప్పిన ఈ సమాధానానికి వ్యాధుడు మారు మాటాడకుండా నిరాశతో నిష్క్రమించాడు. ఆనాటి నుంచి ఉదత్తుడు ప్రాచేతసుడిలాగా వాల్మీకి మహాకవి అయ్యాడు. సత్యవ్రతుడనే పేరుతో జగత్ప్రసిద్ధిని పొందాడు. సారస్వత బీజాక్షరాన్ని నియమపూర్వకంగా జపిస్తూ పండితుడై పేరు పొంది భూమండలమంతటా సన్మానాలు అందుకున్నాడు. తండ్రి స్వయంగా వచ్చి కొడుకును ఇంటికి తీసుకువెళ్ళాడు. ప్రతి పర్వదినాన మేమంతా ఇతడి కథను తలుచుకుంటూ ఉంటాము, అతడి గొప్పదనాన్ని చెప్పుకుంటూ ఉంటాము. జనమేజయ, ఇది ఆనాడు నైమిషంలో లోమశుడు చెప్పగా నేను విన్న ఉదత్తుడు కథ. కాబట్టి ఆదిపరాశక్తి ఏకైకారాధనీయ సుఖసేవ్య ఆశు సంతోష నామాక్షరాన్ని అనిష్టంగా ఉచ్చరించినా చాలు వరాలు కురిపిస్తుందంటే ఇక నియమపూర్వకంగా జపించిన వారికి, దేవీ యజ్ఞం చేసిన వారికి సకల వాంఛలు సిద్ధిస్తాయనడంలో ఆశ్చర్యమేముంది, అనృతమేముంది? అసలు అందుకే కదా అమ్మవారికి కామద అనే ప్రసిద్ధి. ఒక్క మాటలో చెప్పాలంటే ఈవేళ లోకములో వివిధ భోగాలు అనుభవిస్తూ సుఖపడుతున్న వారంతా దేవిని అర్చించిన వారే. కష్టాల పాలై దుఃఖాలు అనుభవిస్తున్న వారంతా అర్చించని వారే. అందుకే జనమేజయ భక్తితో దేవి యజ్ఞం ఆచరించు అని చెప్పినాడు. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో దేవి యొక్క యజ్ఞ భేదాల గురించి తెలుసుకుందాము.